సునంద వాళ్ళని డాక్టర్ పిలుస్తున్నారని చెప్తారు. దానికి ఆదిత్య వాళ్ళ నాన్న అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి సునంద అయితే ఎందుకండి అంత కంగారు పడతాడు, మా నా అబ్బాయికి ఏం కాలేదు, మన అబ్బాయిని డిశ్చార్జ్ చేస్తారు కదా, దాని గురించి చెప్పడానికి ఏమో పదండి వెళ్దామని చెప్పి డాక్టర్ని కలిసి ఏంటి సార్ అంతా నార్మలే కదా, మా అబ్బాయిని ఇప్పుడు ఇంటికి తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, మీ అబ్బాయి బ్రతికి ప్రాణాలు బయటపడ్డాయి అంతే, కానీ మీ అబ్బాయి వెన్నుపూసకి చాలా బలమైన గాయం తగిలింది, తన కాలు కూడా నరాలు చిట్లిపోయాయి, సో ఇక మీద ఆయన నడవలేడు, నిల్చోలేడు, తనకి స్పర్శ కూడా ఉండదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సునంద అయితే ఒక్కసారిగా లేచి నిలబడి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, మా అబ్బాయి గురించే మాట్లాడుతున్నారా అని చెప్పి గట్టిగా డాక్టర్ పైన అరుస్తూ ఉంటుంది. అది విని డాక్టర్ అయితే సునంద గారు కూల్ కూల్, మీ గురించే చెప్తున్నది, అందుకే ఈ ఆవేశమే వద్దు అంటున్నాను, కొంచెం నా మాట వినండి, కూర్చొని మాట్లాడుకుందాం, కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటాడు. అవును ఇక మీద మీ అబ్బాయి లేచి నిలబడలేడు, అలాగని కూర్చోలేడు కూడా, మీ అబ్బాయి బ్రతికి ఉన్నాడు అంతే, తనకైతే మాత్రం స్పర్శ అనేది అస్సలు తెలియనే తెలియదు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. అది విని సునంద అలాగే వాళ్ళ ఆయన వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. మీకు ఇలా చెప్పడం నాకు చాలా బాధాకరంగా ఉంది, అయినా సరే ఏం చేస్తాను తప్పదు, తనకి ఇలా జరగాలని ఉంది జరిగింది అంతే అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సునంద అయితే ఏం చేస్తామండి, ఇదంతా మన కర్మ, అసలు ఇలా జరగడానికి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టాను, వాళ్ళు వదిలిపెట్టనండి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి నేను టార్చర్ అనేది చూపిస్తానని చెప్పి సునంద అంటుంది. Thanks for watching friends, please subscribe.